ఫ్రెండ్స్, ఈ సృష్టికి మూలం మహాశివుడు. ఆ మహాశివుడు ఎప్పుడు ధ్యానముద్రలోనే మనకి దర్శనమిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ కూడా ధ్యానం చేయమని, యోగివి కమ్మనే అర్జునుడికి సందేశం ఇచ్చారు. మరి అలాగే సిద్ధార్థుడుగా జన్మ తీసుకున్న బుద్ధుడు కూడా ధ్యానం చేసే బుద్ధుడయ్యాడు. మహావతార్ బాబాజీ, ఇలా మనం ఎందరో యోగుల్ని, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఎందరో యోగుల్ని మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. అలాగే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ కూడా తన గురువు ద్వారా ధ్యానం నేర్చుకుని ఆ ధ్యానాన్ని తను మాత్రమే చేయకూడదు, ఈ లోకాన్ని అంతటికీ ధ్యానం నేర్పాలి అని ఎంతో సంకల్ప బలంతో జన్మ తీసుకున్న మహామహా సద్గురువు. కాబట్టే మనం అందరం ఈ రోజున ధ్యానం చేసాం, నేర్చుకుంటున్నాం, అందరికీ ధ్యానం అర్థమయ్యేలా వివరిస్తున్నాం. మరి ఇలాంటి ధ్యాన మహాయాగం కడతాల్లో ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా ధ్యాన మహాయాగాన్ని జరుపుకోగలుగుతున్నాం. మరి అలాంటి మహామనిషికి ఒక మంచి చక్కటి పత్రిజీ శక్తి స్థల్ అని ఒక అద్భుతమైన స్థానాన్ని కల్పించాలని మాస్టర్స్ అందరూ కోరుకుంటున్నారు. ధ్యానం వల్ల ఎన్నో ప్రయోజనాలని పొందుతున్నాం, జన్మ లక్ష్యాలను నెరవేర్చుకుంటున్నాం, అనారోగ్యాల్ని తగ్గించుకుంటున్నాం. ఏ మందులు వాడకుండానే ధ్యానం వల్ల అనారోగ్యాల్ని దూరం చేసుకుంటున్నాం. అందుకే ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్పారు పత్రిజీ. మరి ఇలాంటి ధ్యాన పద్ధతిని ఎంతో సులభంగా మనమందరం కూడా సాధన చేయవచ్చు. ధ్యానం అంటే స్థిర సుఖ ఆసనంలో కూర్చుని చేతులు కలిపి కళ్ళు మూసి శ్వాస మీద ధ్యాస ఉంచడమే ధ్యానం. ఇంతటి మహా అద్భుతమైన ధ్యానాన్ని మనందరికీ పరిచయం చేసిన పత్రిజీకి ధన్యవాదాలు.